ముందుగా గాడ్ క్రియేటెడ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కు అలాగే వ్యూవర్స్కు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. క్రైస్తవ స్త్రీకి కనువిప్పు అనే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమంతో గాడ్ క్రియేటెడ్ ఛానల్ మీ ముందుకు వస్తుంది. బైబిల్లో ఉన్న స్త్రీల గురించి మరి నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్లో ఎంతోమంది స్త్రీమూర్తుల గురించి వ్రాయబడింది. మరి వీటన్నింటి గురించి మీరు నేర్చుకోవాలనేది, మనమంతా దేవుని వాక్యం నేర్చుకొని కన్న తండ్రికి మనమంతా ప్రియులైన పిల్లలంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రియులరా, మరి ఈ కార్యక్రమం ద్వారా మీరంతా చక్కగా వాక్యం నేర్చుకోవాలి. ఈరోజు ప్రభు సేవలో పేతురు గారి భార్య గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. పేతురు గారి భార్య. ప్రియులరా, క్రైస్తవ సమాజం ఈ పేతురు గారి భార్య గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఆమెలో అంత ప్రత్యేకత ఏముంది అని చాలామంది అనుకుంటారు. ఈరోజు పేతురు గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాము అని అంటే, పేతురు గారు మరి ఎంత ఆధిక్యత సంపాదించారో సంఘానికి ప్రారంభకునిగా పేతురు గారు మనకు కనిపిస్తున్నారు. మరి అపోస్తలుల్లో ప్రథముడిగా మనకు కనిపిస్తున్నాడు. మరి ఆయన ఆ విధంగా కనిపించడానికి మరి ఆయన విజయం వెనుక పేతురు గారి భార్య యొక్క సహకారం ఖచ్చితంగా ఉంది. ఎందుకు అంటే పేతురు గారు సువార్త పనిలో నిర్విరామంగా తిరగగలిగారు అని అంటే దాని వెనుక పేతురు గారి భార్య సహకారం లేకపోలేదు. మరి ఆమె గురించి ఈరోజు మనం ఆలోచిద్దాం. ఆమె చేసినటువంటి త్యాగం గురించి, సువార్తలో ఆమె సహకరించిన విధానాన్ని గురించి మనం నేర్చుకుందాం. ప్రతి క్ర ప్రతి సేవకుని భార్య తప్పకుండా ఈ సందేశాన్ని వినాలి. తప్పకుండా ఈ సందేశాన్ని అనేకులకు షేర్ చేయండి. పేతురు గారి భార్య ఎంత చక్కగా తన జీవితాన్ని, తన సేవా జీవితాన్ని, అలాగే తన కుటుంబం యొక్క భారాన్ని ఎలా మోస్తూ సేవలో ముందుకు సాగిందో మనం నేర్చుకోవాలి. ఆమెను గురించి మనం ఆలోచించాలి అని అంటే బైబిల్లో కొన్ని సందర్భాలు మనం చూడాలి. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదహారో వచనము. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదహారో వచనము. ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడగు ఆంద్రేయయు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేసెదనని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడే మనం ఆలోచించవలసింది. మరి యేసుక్రీస్తు వారు సువార్తకు బయలుదేరినప్పుడు, మరి గలిలయ సముద్ర తీరమున ఆయన వెళుతున్నప్పుడు సీమోనును సీమోను సహోదరుడగు ఆంద్రేయు సముద్రంలో వలవేయుట యేసుక్రీస్తు వారు చూశారు. చూసినప్పుడు వాళ్ళ వృత్తి ఏంటి? వారు జాలరులుగా ఉన్నారు. అప్పుడు యేసు వారి వైపు చూసి, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. చేపలు పట్టుకుంటున్న వీళ్ళు వలలు తమ చేతుల్లో ఉన్నాయి. అంటే వారు తమ కుటుంబ పోషణ కొరకు ఒక వృత్తిని వాళ్ళు చేస్తున్నట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. వలలు వేసి చేపలు పట్టాలి. చేపలు పడితే ఆ గాలంలో పడిన చేపలు తీసుకువెళ్ళి మరి వారు తమ కుటుంబాన్ని పోషించుకోవాల్సినటువంటి పరిస్థితి. అయితే యేసుక్రీస్తు వారు వారిని చూసి వెంటనే, మీరు నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేసేదను అని చెప్పగానే వాళ్ళు ఏం చేశారట? వెంటనే పద్దెనిమిదో వచనంలో, వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. ఇది వెంటనే జరిగింది. వలలు విడిచిపెట్టి వెంటనే యేసుక్రీస్తు వారిని వెంబడించారు. ఒకసారి ఇక్కడ మనం ఆలోచించాలండి. వెంటనే ఆయన వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడు అని అంటే పేతురు గారు ఎంత చక్కగా దేవుడంటే ప్రేమ కలిగి ఉన్నాడో ఇక్కడ మనం ఆలోచించాలి. రమ్మని చెప్పగానే, అయ్యా నువ్వు రమ్మన్నావు బాగానే ఉంది, ఒక్కసారి నేను ఇంటికి వెళ్ళేసి మా భార్యతో చెప్పి ఇంటి దగ్గర అన్నీ సమకూర్చుకొని పిల్లలకు కావలసినవన్నీ అందించి నా తల్లిదండ్రులకు కావలసినవన్నీ కూడా సమకూర్చి నేను మరలా వచ్చి నీతో కలిసి సువార్త సేవకు వస్తాను అని పేతురు గారు పర్మిషన్ అడిగినట్లుగా ఇక్కడ మనకు కనిపించడం లేదు. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టేశారు. వలలు విడిచిపెట్టి యేసుక్రీస్తుని వెంబడించడానికి బయలుదేరారు. అంటే ఇక్కడ పేతురు గారి భార్య ఎంత సహకారంగా ఉంటే ఆయన వెంటనే బయలుదేరడానికి సిద్ధపడతాడు. ఒకవేళ పేతురు గారి భార్యే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఉదయం ఎప్పుడో వెళ్ళావు, ఇంతవరకు ఇల్లు చేరలేదు అని మరి పేతురు గారి భార్య ఎప్పుడూ ఆయన్ను అడిగి ఉండదు. ఆయన ఏది చేసినా మంచే చేస్తాడు అని నమ్ముండాలి. వెంటనే ఆయన దేవుని పని కోసం వెళ్ళడానికి సిద్ధపడ్డాడు, ఇష్టపడ్డాడు అనంటే పేతురు గారి భార్య ఎంత సహకారంగా ఉందో ఇక్కడ మనం ఆలోచించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కూడా సువార్త పనిలో ఉంటాం, సేవలో ముందుకు వెళుతూ ఉంటాం. సేవలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అప్పుడు భర్త విశ్వాసిగా ఉంటే భార్య అవిశ్వాసిగా ఉంటుంది. భార్య విశ్వాసిగా ఉంటే భర్త అవిశ్వాసిగా ఉంటారు. దేవుని కార్యక్రమాలు అనేటప్పటికీ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చక్కగా దేవుని సేవను జరిగిద్దామనే మంచి ఆలోచనతో చాలా కొద్ది మంది, చాలా తక్కువ మంది మనకు కనిపిస్తారు. మరి అలాంటి వారికి, చక్కగా దేవుని సేవలో ముందుకు సాగాలి అని అనుకునేటువంటి వారికి వీరి జీవితం ఎంతో ఆదర్శప్రాయంగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే భార్యాభర్తలు ఒక బండికి కట్టబడిన రెండు ఎద్దుల వంటి వాళ్ళు. ఈ రెండు ఎద్దులు కూడా సమానంగా నడిస్తేనే ఆ బండి ముందుకు కదులుతుంది. అలా కాకుండా ఒక ఎద్దు ముందుకి ఒక ఎద్దు వెనక్కు వెళుతుందనుకోండి, ఆ బండి సక్రమంగా నడుస్తుందా? బండి సరిగా నడవదు, దానికి అంతరాయం ఏర్పడుతుంది, మరి వాటి వలన పని సరిగా జరగదు. భార్యాభర్తలు కూడా ఒక బండికి కట్టబడినటువంటి ఎద్దుల్లాంటి వాళ్ళు. వీరిద్దరూ కూడా సమానంగా నడవాలి. సమానంగా నడవకపోతే బండి ముందుకు సాగదు. ఈ కాపురం అనే బండి ముందుకు సాగదు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. మరి ఇబ్బందులు వచ్చినప్పుడు భార్య నీ దగ్గరుంటే ఎప్పుడూ ఇలాగే ఉంటుంది, నేను ఉండను, నేను విడిచిపెట్టేసి మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయింది అనుకోండి భార్య, అప్పుడు ఆ సంసారం ఏమైపోవాలి? ఆ పిల్లలు ఏమైపోవాలి? కానీ పేతురు గారి భార్య పేతురు గారికి ఎంత సహకారంగా ఉంటే ఆయన వెంటనే తన వలను విడిచిపెట్టేసి యేసుక్రీస్తు వారిని వెంబడించడానికి సిద్ధపడ్డాడో ఒక్కసారి ఆలోచించండి. ఎవరో ఎందుకండి, మనమైతే ఒప్పుకుంటామా? మనమైతే అలా చేయగలమా? ఒక సేవకుడు ఎవరైనా వచ్చి నువ్వు నాతో ఒక నెల రోజులు సువార్త పనిలో ఉండాలి, నాతో పాటు రమ్మని మీ యజమానిని పిలిస్తే మీరు సంతోషంగా ఒప్పుకుంటారా? మీరు సంతోషంగా పంపిస్తారా? ఇక్కడేనండి పేతురు గారి భార్య సక్సెస్ అయింది. దేవుని పనికి అడ్డు చెప్పకూడదని ఆమె తెలుసుకుంది. మరి మనం ఎలా ఉంటున్నాం? దేవుని కార్యక్రమాలకైతే ఖచ్చితంగా అడ్డు చెప్పే తీరతారండి చాలామంది స్త్రీలు. దేవుని పనికి అడ్డు చెప్పకూడదు.
నెల రోజులు నాతో పాటు సువార్తకు రమ్మని పిలిచినప్పుడు ఎన్ని కారణాలు చెబుతారండి. నువ్వు వెళ్ళిపోతున్నావు, నువ్వు వచ్చేంతవరకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాననే స్త్రీలున్నారు. నువ్వు వచ్చిన తర్వాత అప్పుడు నీకు భార్య అవసరమైతే అప్పుడు రా నేను వస్తానని చెప్పేవాళ్ళు ఉన్నారు. లేదా నువ్వు వెళ్ళేటప్పుడు మాకు అన్నీ సమకూర్చి వెళ్ళు, నెలకు సరిపడా అన్నీ సమకూర్చి వెళితేనే నువ్వు అలా వెళ్ళు, లేదంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అనే స్త్రీలను మనం చూస్తాం. ప్రియమైన దేవుని వారలారా, దేవుని కార్యక్రమాలకు ఎప్పుడు కూడా అడ్డు పెట్టకూడదండి. ఎంతోమంది సేవకుల భార్యలు సేవకుడు సువార్త పనిలో తిరుగుతుంటే ఎన్ని ఆటంకాలండి, ఎన్ని ఇబ్బందులు పెడతారండి. ఏంటి, సత్యవాక్యం తెలిసిన వాళ్ళు కూడా దేవుని మాటలకు అడ్డం చెబుతున్నారు అనంటే మీరు నమ్మగలరా? నమ్మ నమ్మాలండి, నమ్మి తీరాలి. ఎందుకంటే నువ్వెప్పుడూ బైబిలు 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 అని తిరుగుతున్నావు, నీకు బైబిల్ ఏం పెట్టింది? ఉన్న ఆస్తులన్నీ పోయాయి, ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేశావు, ఇంకా నీకు ఆ బైబిల్ ఏమిచ్చిందని నువ్వు నువ్వు ఆ బైబిల్ను పట్టుకొని తిరుగుతున్నావు? అది విడిచిపెట్టేసి ఉద్యోగానికి వెళ్ళని ఒక సేవకుని భార్య అంటుందంటే నిజంగా ఎంత దౌర్భాగ్యం అండి. పేతురు గారు ఈరోజు సంఘ ప్రారంభకునిగా ప్రధాన శిష్యుడిగా ఉన్నాడు అనంటే పేతురు గారి భార్య ఎంత సహకారంగా ఉందో మీరు ఆలోచించాలి. ఇక ఆయన మాట్లాడుతూ ఒక చోట పేతురు గారు ఏమంటున్నాడో చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము. తక్కిన అపోస్తలుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా అని అడుగుతున్నాడండి. నిజంగా ప్రియులరా, ఇక్కడ గనక మనం ఆలోచిస్తే పేతురు గారు తన భార్యను దేవుని భక్తిలో ఉంచగలిగినటువంటి సమర్థుడుగా ఇక్కడ మనకు పేతురు గారు కనిపిస్తున్నారు. అంత మాత్రమే కాక పేతురు గారి భార్య ఎలా కనిపిస్తుంది? విశ్వాసురాలైన భార్యగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఒక విశ్వాసురాలు ఎలా ప్రవర్తిస్తుందో తెలుసా దేవుని పట్ల? నా సుఖం కోసం, నా సంతోషం కోసం నేను దేవుని సంకల్పాన్ని అడ్డుకుంటే ఆ శాపం నా మీదకొస్తుంది, ఆ ఉగ్రత నా మీదకొస్తుంది గనక నేను దేవుని పనికి అడ్డు రాకూడదు. నేను చేయకపోయినా నా భర్త దేవుని పని చేస్తున్నాడు అని అంటే అతనికి నేను సహకరించాలి అనే ఒక మంచి మనస్తత్వం కలిగినటువంటి స్త్రీగా ఇక్కడ మనకు పేతురు గారి భార్య కనిపిస్తుంది.
ఇక విశ్వాసురాలైనటువంటి భార్యను వెంటబెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా అని ప్రశ్నిస్తున్నారు. మరి ఆయనలో ఉన్నటువంటి గుణాలను, ఆయనలో ఉన్నటువంటి సుగుణాలను, మరి ఆయన ఎలాగైతే తన కుటుంబాన్ని దేవుని సేవలో ముందుకు నడిపాడో ఆ విధంగా ఉండడానికి ఈరోజు క్రైస్తవులైన వారు ప్రయత్నిస్తున్నారా? ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. తక్కిన అపోస్తలుల వలెను, ప్రభు యొక్క సహోదరుల వలెను, కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను, విశ్వాసురాలైనటువంటి భార్య, ఒక విశ్వాసుడైనటువంటి భర్తకు ఎలాంటి భార్య రావాలి? విశ్వాసురాలైనటువంటి భార్య రావాలి. విశ్వాసురాలు వస్తే ఆవిడ నిజంగా ఆయనతో పాటు తిరగడానికి ఇష్టపడుతుంది అని అంటే పేతురు గారి యొక్క భార్య గుణం ఎంత చక్కగా ఉందో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలండి. నిజానికి ఈ రోజుల్లో లాగా సువార్త కార్యక్రమానికి వెళ్ళాలి అని అంటే అప్పట్లో బళ్ళున్నాయా, కార్లున్నాయా చెప్పండి? సువార్తకు వెళ్ళాలి అని అంటే కాలినడకన వెళ్ళాలండి. ఏంటి, ఒక ఆడ మనిషి భర్తతో పాటు కలిసి నువ్వు ఇలా వెళుతున్నావు, నీతో పాటు నేను కూడా వస్తాను అని సువార్త పనిలో కష్టమైన ఇష్టంగా చేస్తుంది అని అంటే దేవుణ్ణి ఎంత ప్రేమించి ఉండాలండి ఆవిడ. కాలినడకన వెళ్ళాలి, ఓడల్లో ప్రయాణం చేయాలి. మరి ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఆ ప్రయాణం మనం అర్థం చేసుకోవచ్చు. మీటింగ్కి వెళ్ళిన తర్వాత మీటింగ్ ఖచ్చితంగా పది గంటలకి పది గంటలకు అయిపోవాలి. అయిపోయిన వెంటనే మరలా మనం తిరిగి ఇంటికి వచ్చేయాలి. అలా అయితేనే మీటింగ్కి రావడానికి ఇష్టపడేటువంటి స్త్రీలు ఉన్నారు ఈ రోజుల్లో. కాలినడకన రమ్మంటే దేవుని మాటలు వినడానికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఆ రోజుల్లో ఎంతోమందికి ఒక ఆదర్శవంతంగా ఈ పేతురు గారి భార్య మనకు కనబడుతుంది. సువార్త సేవలో పిల్లలను విడిచిపెట్టి తన భర్త వెళ్ళిపోతుంటే నువ్వెందుకు అలా వెళ్ళిపోతున్నావు, మాకు తోడుగా ఉండు అని ఏ రోజు కూడా అడగలేదండి. ఈ మధ్యకాలంలో కొంతమంది సువార్తకు వెళుతున్నప్పుడు భార్యలు ఏమంటున్నారో తెలుసా? నువ్వు వెళ్ళిపోతున్నావు, నువ్వు వచ్చే వరకు ఈ పిల్లలతో నేను వేగలేను, ఈ పిల్లల్ని ఏం చేయమంటావు, ఒకళ్ళు నువ్వు తీసుకెళ్ళు, ఒకళ్ళు నా దగ్గర ఉంచు అని అని అడుగుతున్నారు. అంటే ఒకళ్ళు ఆయన తీసుకెళ్ళాలంటే ఒకళ్ళని ఏమో చూస్తుందట. గృహ పరిపాలన జరిగించవలసినటువంటి బాధ్యత దేవుడు ఎవరికి అప్పగించాడు? స్త్రీగా నీకు అప్పగించాడు. సువార్త పనిలో ముందుకు వెళుతున్న నీ భర్తను ప్రోత్సహించి నేను చేయలేని పని నా భర్త చేస్తున్నాడు అని చెప్పేసి ప్రోత్సహించి ముందుకు పంపించాలి కదా. ఇలా ఆటంకపరుస్తున్నారంటే దేవుడు మీకు ఏమర్థమయ్యాడు చెప్పండి.
దేవుణ్ణి అర్థం చేసుకున్న వాళ్ళైతే ఒక పేతురు గారి భార్యలాగా తాను కన్నీళ్లు మింగి సువార్త కొరకు కష్టాలన్నీ కూడా అనుభవించింది. నిజంగా అండి, సువార్త పనిలో ఉంటున్నప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? భర్త లేకుండా ఒక సంసారాన్ని ఏదాలంటే చాలా కష్టం అండి. ప్రతి దానికి భర్త సహకారాన్ని కోరుకునే స్త్రీలు ఉన్నారు. ఏది సంపాదించి పెట్టే విషయంలో కాదు, ఇంటి విషయాల్లో కూడా భర్త సహాయాన్ని తీసుకుంటున్నారు. భర్త సహాయం చేస్తున్నాడు, ఓకే, ఇక అచ్చంగా ఆయన ఇదే పనిలో ఉండాలని అతను ఆ పనికే అంకితం చేసి సోమరుల్లాగా కూర్చొని దేవుని పనికి వెళ్ళనీయకుండా అడ్డుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ప్రియమైన దేవుని వర్లరా, ఇలా ఉంటే విశ్వాసురాళ్ళం మనం కాలేము. మనం విశ్వాసురాళ్ళం అవ్వాలి అని అంటే దేవుని కోసం ఎన్నో కోల్పోవాలి. నీ కష్టాన్ని ఇవ్వాలి దేవుని కోసం. దేవుని కోసం కొన్ని కోల్పోవాలి. నీ ప్రైవసీ లైఫ్ను కోల్పోవాలి. నువ్వు నీ పిల్లలను జాగ్రత్తగా పెంచాలి. భర్తను చక్కగా దేవుని సేవకు నువ్వు పంపించాలి. అప్పుడే దేవుడు నిన్ను గుర్తిస్తాడు. విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా అని అంటున్నాడు. జీవమను కృపావరములో నీకు పాలి భాగం రావాలి అనంటే నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు సేవకు నీ భర్తను ప్రోత్సహించి పంపించాలి. నిజంగా ఎంత చక్కగా సహకరించి ఉండాలండి ఈవిడ. సహకరించి ఉంది గనకనే జీవమను కృపావరములో ఈమె ఈమె పాలిభాగస్తురాలుగా మనకి కనిపిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి, ఆమె ఎంత చక్కగా తనకు సహకరించిందో పేతురు గారి మాటల్లోనే మరి ఆయన రాసినటువంటి పత్రికలో ఒక మాట మనకు తెలియజేస్తున్నాడు చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో మూడో అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనము. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమున కవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును అంటున్నాడు. స్త్రీలకు జాగ్రత్త చెబుతున్నాడు పేతురు గారు. తన భార్య ఎలా ఉందో, తన భార్య ప్రవర్తనను బట్టే ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో, ఒక స్త్రీగా నువ్వెలా ఉండాలో, నీ బాధ్యత ఏంటో, ఒక సేవకుని భార్య ఎలా ఉండాలో పేతురు గారు తన అనుభవంతో చెబుతున్నారు. స్త్రీలారా, మీరు ఎలా ఉండాలంటే మీ స్వపురుషులకు లోబడి ఉండండి. లోబడమన్నాడా తిరగబడమన్నాడా? లోబడి ఉంది. తన భార్య లోబడి ఉంది కనుకనే మీరు లోబడి ఉంటేనే దేవుని కార్యక్రమాలు ఉన్నతంగా జరుగుతాయి, దేవుని కార్యక్రమాలు ముందుకు వెళతాయి అని చెబుతున్నటువంటి మాట. మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమున కవిధేయులైతే, ఒకవేళ వాక్యం లేదా, చాలామంది వచ్చి ఏడుస్తూ ఉంటారండి, అక్క మా ఆయన మారలేదు, నా భర్త మారలేదు, మా భర్త గురించి ప్రార్థన చేయండి అక్క అనయ్య, మా భర్త మారలేదు, మా భర్త గురించి ప్రార్థన చేయండి అని అని చెప్పేసి ఇక్కడ కన్నీరు కారుస్తూ ఉంటారు. కానీ కార్చవలసింది ఎక్కడో తెలుసా? దేవుని దగ్గర నీ కన్నీరు కారుస్తూ నీ భర్త చెప్పినట్లుగా ముందు నువ్వు నడుచుకోవాలి. నువ్వే ఒక బైబిల్గా మారాలి. బైబిల్గా మారి అక్కడికి వచ్చి అడగాలి ఏమని? నువ్వు వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చు అంటున్నాడు. వాక్యం అవసరం లేదట వాళ్లకు. నీ భర్తను నువ్వు దేవునిలోనికి నడిపించాలి అని అంటే నీ ప్రవర్తన చాలా బాగుండాలి. నీ ప్రవర్తన బాగుండాలి. అప్పుడు ఆటోమేటిక్గా నీ భర్త దేవునిలోనికి వస్తాడు. ఇంకా ఏం చెబుతున్నాడో చూడండి. జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక అన్నాడు. జడలు అల్లుకొనుట, జడలు అల్లుకొనుట అన్నాడంటే ఒకప్పుడు జడ వేసుకునేవాళ్ళు, ఇప్పుడు జడలు జడలు పోయినాయి, అసలు జడే లేని కాలం వచ్చేసింది. జడలే లేని కాలం. ఇక రాను రాను ఏమైపోతుందో తెలియదు. జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక. ఇవి ధరించుకోమని చెప్పాడు. ఇవి ఇవి మాత్రమే మీకు అలంకారముగా కాక మీరు ఎలా ఉండాలో తెలుసా? సాధువైనట్టియు మృదువైనట్టియునైనా గుణమను అక్షయ అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండాలి. చూసారా ఎంత చక్కగా చెబుతున్నాడండి. ఒంటి నిండా బంగారం వేసుకొని నీ మనస్సు బాలేదనుకో, నీ అంతరంగ స్వభావం బాలేదనుకో, నువ్వు బాగున్నావంటారా? నీకు ఏమీ లేకపోయినా నీ హృదయం బాగుందనుకో, నీ అంతరంగ సౌందర్యం బాగుందనుకో, నిన్నందరూ మెచ్చుకుంటారు. నువ్వు దేవునికి మరింత అందంగా కనిపిస్తూ ఉంటావు. ఎలా? నీ సత్క్రియల ద్వారా, నువ్వు దేవునికి ఉపయోగపడే విధానం ద్వారా నువ్వు చక్కగా కనిపిస్తూ ఉంటావు. నిజంగా నీ అంతరంగ స్వభావం ఎంత బాగుండాలండి, చాలా చక్కగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, పేతురు గారు ఎంత కష్టంతో సేవలో ముందుకు వెళుతున్నారో ప్రతి కష్టానికి కూడా పేతురు గారి భార్య వెన్నుదన్నుగా నిలబడిందండి. నిజంగా పేతురు గారు వెళుతున్నప్పుడు పేతురు గారు వెళ్ళిపోయిన తర్వాత నిజంగా వెళ్ళిపోతే ఆయన మరలా తిరిగి వచ్చేటువంటి రోజులు చాలా తక్కువ అండి. యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సరాలు సువార్త పనిలో ఉంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో పేతురు గారు ఇంటికి వచ్చి వెళ్ళినటువంటి సందర్భాలు చాలా కొద్దిగా అండి. రెండు మూడు సందర్భాల్లోనే మరి ఆయన వచ్చి వెళ్ళినట్లుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే రావాలి అంటే భయంకరమైన నడక, నడిచి రావాలి, నడిచి వెళ్ళాలి. కనీసం వాళ్లకు తినడానికి తిండి కూడా లేదు. యేసుక్రీస్తు ఏమైనా పెడతాడని ఆయనతో పాటు వెళ్ళారనుకుంటున్నారా? ఆయన దగ్గర ఏమీ లేదు. అందుకే ప్రార్థనలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని వాళ్ళు ప్రార్థిస్తున్నారు. అంటే వాళ్ళకే తినడానికి తిండి లేదు, మరి ఇంటికి పంపించమని భార్యకి ఇంకేమిస్తాడండి? అంటే తిరిగి పంపించడానికి ఏమీ లేకపోయినా నువ్వు ఇంటికి ఎందుకు పంపించలేదు అని భార్య కూడా అడగలేదండి. ఎంత సహకారిగా ఉందండి. పేతురు గారి భార్యను చూసినప్పుడు మనం నేర్చుకోవాలి. సేవలో కష్టాలుంటాయి, ఇబ్బందులుంటాయి, బాధలుంటాయి. జీవమను కృపావరములో నువ్వు పాలిభాగస్తురాలు అవ్వాలి అనంటే ఖచ్చితంగా నువ్వు నీ భర్తకు సహకరించాలి. నీ భర్తకు సహకరించకపోతే నువ్వు ఒక విశ్వాసురాలవు కాలేవు. పేతురుగారి పేతురుగారి అత్తగారు కూడా ఒక మంచి విశ్వాసురాలుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆమెకు పుట్టినటువంటి ఈమె ఇంకెంత చక్కగా విశ్వాసంలో కొనసాగిందో, ఈ విశ్వాసురాలు ఒక విశ్వాసికి భార్య అయితే ఎలా ఉంటుందో మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఒక సంఘానికి ప్రారంభకుడిగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. అంటే పేతురు గారి విజయం వెనుక ఎవరి హస్తం ఉంది? పేతురు గారి భార్య యొక్క హస్తం ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, భర్తలు సువార్త కార్యక్రమాలకు వెళుతున్నప్పుడు చక్కగా ప్రోత్సహించండి. మీరు మరి దేవుని కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పండి. బైబిల్లో ఎంతోమంది భక్తులున్నారు. ఆ భక్తుల యొక్క జీవితాలను చూస్తూ వాళ్ళు అలా బ్రతికారు కదా, మనం కూడా అలా బ్రతుకుదామండి. మన జీవితాన్ని కూడా దేవునికి అంకితం చేద్దాం, మనం కూడా చక్కగా అలా బ్రతుకుదామని ఒకరికొకరు పురికొల్పుకుంటూ దేవుని సేవలో ముందుకు సాగాలి. దేవుని సేవలో ముందుకు సాగితేనే మనం బాగుంటాం, మన కుటుంబాలు బాగుంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి, మనం ఆశీర్వదించబడతాం. నిజంగా పేతురు గారి భార్య ఎంతోమంది దైవ సేవకుల భార్యలకు ఆదర్శం అండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కోసం చక్కగా బ్రతకండి, సువార్తను ముందుకు తీసుకొని వెళ్ళండి. మరి యేసుక్రీస్తు వారు మనకిచ్చినటువంటి ఈ వాక్యాన్ని అనేకులకు చేరవేద్దాం, అనేకులను చైతన్యవంతులను చేద్దాం. దేవుని కార్యక్రమాల్లో ముందుంటూ ఆదర్శవంతమైనటువంటి స్త్రీమూర్తులుగా మనమంతా ఉండాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. తిరిగి మరొక అంశంతో మనం కలుద్దాం. మరి గాడ్ క్రియేటెడ్ ఛానల్ ద్వారా మరి వారంలో ఒక రోజు ఖచ్చితంగా ఒక స్త్రీమూర్తి గురించి ఒక ఇరవై నిమిషాలు మీతో మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. చక్కగా ఈ మెసేజెస్ అన్నీ కూడా వినండి, అనేకులకు చేరవేయండి, దేవుని వాక్యం అనేకులకు వినిపించండి, ఈ వాక్యాన్ని షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరందరూ కూడా చక్కగా దేవునిలో ఎదగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ సెలవు.